Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన మంచి రుచిగా ఉండే కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ అన్నంలోకే కాదండి, చపాతీ, పుల్కా, రోటీ, అలానే బగారా రైస్, ప్లెయిన్ రైస్, బిర్యానీలోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా పచ్చికారం వేసి గుత్తి వంకాయ మసాలా కర్రీ చేయండి, రుచి అద్భుతంగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చికారంతో చేసిన గుత్తి వంకాయ మసాలా కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకుని ఇప్పుడు ఈ ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పదిహేను దాకా పచ్చిమిర్చిని తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే మీరు చేసే క్వాంటిటీని కారానికి తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని పదిహేను నుంచి ఇరవై దాకా వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుని పొట్టు ఒలిచి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు ఇంచుల అల్లం ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని పచ్చిమిర్చి వేగేంత వరకు వేయించుకోవాలి. అలానే మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీరు కనుక కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇరవై దాకా పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ధనియాలకు బదులుగా మీరు ధనియాల పౌడర్ అయినా మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. ధనియాలు వేసేసుకున్నాక ఇప్పుడు వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా తెల్లబడి వేగేంత వరకు, ధనియాలు లైట్గా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలానే ధనియాలకు బదులుగా మీరు ధనియాల పౌడర్ అయినా యూస్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి, ధనియాలు ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, అలానే మూడు స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలి. జీలకర్ర నువ్వులు త్వరగా వేగిపోతాయి కాబట్టి ఇలా చివరిలో వేసుకుంటే అన్నీ సమానంగా వేగుతాయి. ఇలా మూడు స్పూన్లు నువ్వులు కూడా వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా నువ్వులు చిటపట్లాడి కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు, పచ్చిమిర్చి, ధనియాలు ఇవన్నీ ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి మనం వేయించుకున్నవన్నీ వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే నాలుగు స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు నేను ముందే వేయించి వేసుకున్నవే, అందుకని నేను ఇలా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ధనియాలు వేసుకునేటప్పుడే పల్లీలు కూడా వేసుకుని వేయించుకుంటే అన్నీ సమానంగా వేగుతాయి. పల్లీలు వేసుకున్నాక ఇప్పుడు ఇందులో లైట్గా మసాలాలని యాడ్ చేసుకోవాలి. మూడు యాలకులు, అలానే నాలుగు నుంచి ఐదు దాకా లవంగాలు వేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న చెక్క ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న పచ్చి కొబ్బరి ముక్కను తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక కొబ్బరి లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు.
నేను
అలానే ఈ మిక్సీ జార్లోనే ఒక గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసేసుకోవాలి. కాడలతో సహా కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళను పోసుకుంటూ దీన్ని గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసి ఈ విధంగా తీసుకోవాలి.
ఇలా గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం నేను ఇక్కడ అర కేజీ గుత్తి వంకాయల్ని తీసుకున్నాను. నేను ఇక్కడ క్వాంటిటీ అనేది ఎక్కువ చేస్తున్నాను కాబట్టి అర కేజీ తెల్ల వంకాయల్ని తీసుకున్నాను. మీరు కావాలంటే నల్లటి వంకాయలనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వంకాయల్ని శుభ్రంగా కడిగి తీసేసుకొని ఒక్కొక్క వంకాయని తీసుకొని పైన తొడిమని కొద్దిగా కట్ చేసుకోవాలి. తొడిమ అనేది ఇలా లైట్గా ఉంచి కట్ చేసుకోవాలి, మరి మొత్తం కట్ చేసుకోకూడదు. మీకు కావాలంటే పైన లేయర్స్ని కూడా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలానే ఒక్కొక్క వంకాయని తీసుకొని పైన కొద్దిగా తొడిమల్ని కట్ చేసి తీసుకోవాలి. వీటన్నిటికీ ఇలా తొడిమలు కట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క వంకాయని తీసేసుకొని మధ్యలోకి నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. అంటే ముప్పో వంతు దాకా కట్ చేసుకోవాలి. చివరి దాకా కట్ చేసుకోకుండా ఇక్కడ నేను చూపించే విధంగా ఇలా ముప్పో వంతు దాకా స్టఫింగ్కి వీలుగా ఉండే విధంగా కట్ చేసుకోవాలి. పూర్తిగా కట్ చేయకుండా ఇలా ముప్పో వంతు దాకా కట్ చేసుకోవాలి, లేకపోతే ఇవి విడివిడిగా వచ్చేసేస్తాయి. ఇలానే అన్ని వంకాయల్ని ముప్పో వంతు దాకా కట్ చేసుకోవాలి. ఈ వంకాయల్ని కట్ చేసుకున్నాక నీళ్ళలో వేయనవసరం లేదు, ఎందుకంటే మనం ఇందులో స్టఫింగ్ పెడతాం కాబట్టి నీళ్ళలో వేయనవసరం లేదు. ఇలా అన్ని వంకాయల్ని కట్ చేసుకుని రెడీగా పెట్టేసేసుకున్నాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని తీసుకోవాలి. మసాలా పేస్ట్ తీసుకున్నాక ఇప్పుడు ఇందులో కర్రీకి మొత్తానికి రుచికి సరిపడంత ఉప్పు వేసేసుకుని ఇప్పుడు ఈ ఉప్పు అంతా కూడా ఈ మసాలా పేస్ట్లో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మీకు ఇలా వీలు కుదరకపోతే ఒక బౌల్లోకి మసాలా పేస్ట్ అంతా వేసేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఉప్పు అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని తీసుకొని ఒక్కొక్క వంకాయని ఈ విధంగా తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా వంకాయ మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. వంకాయలు నేను ఇక్కడ కట్ చేసుకున్న వెంటనే మసాలా పేస్ట్ ఇలా స్టఫ్ చేస్తున్నాను కాబట్టి వంకాయలు అనేవి కన్న రాకుండా ఉంటాయి. అలానే ఉప్పు నీళ్ళలో వేసుకునే పని కూడా లేదు. మసాలా పేస్ట్ అంతా వంకాయలో ఫుల్గా నింపి ఇలా స్టఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్ని మధ్యలో మసాలా పేస్ట్ పెట్టి స్టఫ్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. అలానే నాకు మసాలా పేస్ట్ కూడా సగం దాకా మిగిలింది. ఈ మిగిలిన మసాలా పేస్ట్ని మనం కర్రీలోకి గ్రేవీగా యూస్ చేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ జీలకర్ర అలానే ఒక స్పూన్ ఆవాలు వేసేసుకొని ఈ రెండింటిని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక బిర్యానీ ఆకును తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలి. మీరు బిర్యానీ ఆకులు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. బిర్యానీ ఆకులు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలానే ఒక రెండు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసేసుకుని ఈ రెండింటిని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదు, ఎందుకంటే మనం వంకాయలు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుంటాం కాబట్టి వాటితో పాటు ఇవి కూడా మళ్ళీ వేగుతాయి, అన్నీ సమానంగా ఫ్రై అవుతాయి. ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలానే ఇందులోనే మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ వేసేసుకోవాలి. వంకాయలన్నీ వేసేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని వీటిని ఒక రెండు నిమిషాల పాటు ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. వంకాయల్ని వేసిన వెంటనే మూత పెట్టి మగ్గించకుండా ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఈ నూనెలో ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల వంకాయలు అనేవి పైనంతా బాగా చక్కగా వేగి తినేటప్పుడు రుచిగా ఉంటాయి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని దీని మీద మూత పెట్టేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. వంకాయలన్నీ ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మిగిలిన పచ్చికారం మొత్తం వేసేసుకోవాలి. మసాలా పేస్ట్ మొత్తం వేసేసుకొని ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ అంతా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక నిమిషం బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని మరొక నిమిషం పాటు ఉడకనిస్తే ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఒక నిమిషం ఆగి మూత తీసుకున్నామంటే చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి పచ్చి వాసన అంతా పోతుంది. కర్రీ అంతా మరొకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఆ చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. చింతపండు పులుసు అంతా వేసేసుకుని ఇప్పుడు చింతపండు పులుసు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మీకు కనుక పులుపు అనేది వద్దనుకుంటే ఈ చింతపండు పులుసు అనేది స్కిప్ చేసేసుకోవచ్చు. చింతపండు పులుసు అంతా కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు నీళ్ళని పోసుకోవాలి. గ్రేవీకి తగ్గట్టుగా చూసి పోసుకోవాలి. ఒక్కసారి ఎక్కువ పోసుకోకుండా ఒక గ్లాస్ నీళ్ళని పోసేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నీళ్ళన్నీ కలిపేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఇప్పుడు ఈ పసుపు అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఇందులో కలుపుకోవాలి. గ్రేవీ అనేది కాస్త గట్టిగా అనిపిస్తే మరి కాస్త నీళ్ళు అనేది పోసుకోవచ్చు. ఇలా నీళ్ళన్నీ కలిపేసేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి వంకాయలు కూడా చాలా చక్కగా మెత్తగా ఉడికిపోయినాయి. వంకాయలు అనేవి మెత్తగా ఉడికిపోతే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు దీని మీద సన్నగా కట్ చేసిన కొద్ది కొత్తిమీర వేసేసుకొని కొత్తిమీర అంతా కూడా బాగా కలిసేలా కలిపేసేసుకోవాలి. కొత్తిమీర కూడా కలిపేసేసుకున్నామంటే కమ్మని రుచికరమైన పచ్చికారంతో చేసిన మసాలా గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయినట్లే. ఎవరైనా ఈ రెసిపీని ఇంటికి వచ్చినప్పుడు చేసి పెట్టారంటే ఇది ఎలా చేసావని అడక్క మానరు, అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలా పచ్చికారంతో చేసిన గుత్తి వంకాయ మసాలా కర్రీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయటం మర్చిపోకండి. అలానే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.